హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక రోజులో నేను చేసిన పనులు అన్నమాట. అలాగే మా ఇంటి పనులు ఎలా జరిగాయి అని మెమరీ కోసం అండి ఈ వీడియో. అందరు నన్ను డైలీ బ్లాగ్స్ చేయొచ్చు కదా అని అడుగుతుంటారు. నాకు ఎప్పుడూ అనిపించలేదు, కానీ ఈ వీడియో చేయాలని అనిపించింది అనమాట. నా గురించి నేను తెలుసుకున్న రోజు ఈరోజు. యాక్చువల్గా మార్నింగ్ ఇలా ఉంటుందండి. నేను పోయేసరికి రాజు క్లీన్ చేసి వెళ్ళాడు. యాక్చువల్ నాకు గురువారం నుంచి ఫుల్ కోల్డ్ అనమాట, లైట్ ఫీవర్గా ఉంది. ఇంకా నైట్ ఇదే అనమాట సిచ్యువేషను. ఇలా ఫుడ్ పెట్టేసి గడ్డి పెట్టి వెళ్ళిపోతాను. ఇది నిన్న వీడియో అండి, అంటే మండే వీడియో అనమాట. ఏం చేశాను, నైట్ ఇలా ఉంటుంది. పని వాళ్ళు లేకపోతే నీర్జా చేసుకోలేదు అనే వాళ్ళకి, అలాగే చిన్నప్పటి నుంచి నన్ను చూసిన వాళ్ళు ఇక్కడ ఉండే పుల్ల అక్కడ పెట్టదు, ఏం పని చేయదు అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఒక ఆన్సర్ అండి. అందుకనే అనమాట ఈ వీడియో అప్లోడ్ చేసుకుంటాను నా గుర్తు కోసం. ఇంకా నిన్న వచ్చేసి అంతా కడిగేసి ఇలాగంతా నీట్గా చేశాను అనమాట. ఓన్లీ నేను ఒక్కదాన్నే చేశాను. ఎప్పుడు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు, మా బాబో, మా పాపో, మా బ్రదర్ ఎవరో ఒకరు. ఈరోజు మాత్రం నేను ఒక్కదాన్నే చేశాను అనమాట. సో ఈరోజు నాకు చాలా ప్రౌడ్ డే అనమాట. ఇది అంతా ఆవుల్ని బయట కట్టేసి వాటికి దానా పెట్టి బయట కట్టేసి, బయట ఇది గేట్ బయట రోజు మేము కల్లాపి చల్లుకుంటామండి. అంటే ఆవు పేడతో ఇలా అలుక్కుంటా అనమాట. అలికేసి ముగ్గు పెడతాను. ఇదంతా నూకేసి ఇలా ముగ్గు పెట్టాను అనమాట. ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెద్ద ముగ్గులు వేయాలనుకుంటా, కానీ నాకు వచ్చిండే చిన్నపాటి ముగ్గులతో సరిపెట్టుకుంటాను. వాటికి ఇలాగా కలర్స్ వేసాను అనమాట. ఇంకా ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది, వాటి కోసం కూడా అన్ని సన్నాహాలు చేశాను. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా అండి. ఇది వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఓన్లీ వన్ డేదే పెట్టాను అనమాట. తర్వాత మేము లక్ష్మీ వాటర్ అంతా క్లీనింగ్ది చెట్లకు వదులుతాము. ముందు రోజు రాజు ఇలాగా మన్నులన్నింటినీ గుల్లగా చేశాడనమాట. ఇలా చేయడం వల్ల చెట్లు బాగా ఎదుగుతాయన్నమాట. ఒకసారి గట్టి పడిపోతే మనం ఏదైనా పోషకాలు ఇచ్చినా కానీ లోపలికి వెళ్ళవు. ఇలాగ అనడం వల్ల భూమి సారవంతం కూడా అవుతుందన్నమాట. అప్పుడు అన్నిటికీ నీమ్ పౌడర్ వేసాము. ఇంకా మల్లె మొక్క అంతా కట్ చేసామన్నమాట. అలా చేయడం వల్ల ఇప్పుడు ఇగుర్లు వస్తాయి. ఇప్పుడు సీజన్ ఇంకా రాబోతుండేది, నెక్స్ట్ సీజన్కి బాగుంటాయి. రేగిపళ్ళ మొక్క కూడా అంతా ట్రిమ్మింగ్ చేశాడు. ఈ ట్రిమ్మింగ్ పని అంతా ఎప్పుడు రాజునే చేస్తారు, మీకు తెలుసు. తనైతేనే బాగా చేస్తాడనమాట. ఇంకా లోపలికి వచ్చేసి నేను కోళ్ళకి ఫుడ్ వాటర్ పెట్టి వాటిని వదులుతామండి. జొన్నలు, సద్దలు, గోధుమలు నానేసి పెడతాము. మినరల్ మిక్చర్ ఇట్లా వాటర్లో కలిపేస్తాను అనమాట. బాతులు కూడా అవే తింటాయి. వీటికి రైస్ తౌడు పెడతామన్నమాట. శుక్రవారం నుంచి పని వాళ్ళు ఊరెళ్ళారు, ఓట్లు అనేసి మాకు ఇక్కడ సండే అని. ఆమె శుక్రవారం 10 o'clockకి వెళ్ళిపోయింది.
ఈసారి నేను మా బాబు ఇద్దరం కలిసి చేసుకున్నాము. మామూలుగా మా పాప అందరం చేసుకుంటామండి. పేడ వాసన, పేడ ముట్టకూడదు అని ఎవరు అనుకోమన్నమాట. అందరూ అంటారు మీ పిల్లలు సిటీలో ఉన్నా కానీ బాగా చేస్తారు మేడం అని. ఇంకా ఆ రోజు రాజు నాకు ఇంకా బయట వర్క్ లేదమ్మా అంటే మరి ఇంకా చెట్ల పని చేసుకున్నాయి కానీ ఇద్దరం చేసుకుంటున్నాము. అలాగే మన మేస్త్రి బేల్దార్ సాయి వీళ్ళందరూ వచ్చారనమాట. వీళ్ళు కూడా నిన్నటి నుంచి పని స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడంతా గోడలంతా సిమెంట్ వేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి బ్రహ్మకమలం నాటడానికి రాజు తవ్వుతున్నాడు. అది వాస్తు ప్రకారం మనకు తూర్పుకు ఉండాలన్నమాట. ఇలాగా తవ్వుతున్నాడు. ఇంకా అది అయిపోతూనే ఇంకా కటింగ్ అన్నీ అయిపోయినాయి చెట్లకి. నేను అది ఇంకొక వీడియోలో మీకు చేయిస్తాను. ఆవు కోసము ఎండుగడ్డి పర్మనెంట్గా పెట్టుకోవడానికి ప్లేస్ కోసము ఇలాగా సపోర్ట్కి కర్రలు తెప్పించాడనమాట. ఇక్కడ మేస్త్రి సాయి వాలు కట్టాడు. దానికి సాటర్డే రోజు అందరు ఊరెళ్ళారు, తనే చేస్తున్నాడు అనమాట.
సారి కూడా చేయలే మన ఇంట్లో కదా సాయి.
ఇతను వాళ్ళ అసిస్టెంట్ ఇంకొక సాయి, వాళ్ళే చేస్తున్నారు.
అవునా?
ఆఫ్టర్నూను ఇలా వచ్చేసరికి ఇలా ఉంటుందండి. అన్నీ చిందరవందరగా చేసేసి ఉంటాయి కోళ్ళు, అలాగే ఆవులు కూడా. అంటే గాలి కూడా ఎక్కువ ఉంది, స్ప్రెడ్ అయిపోతుంది అనమాట ఎండుగడ్డి. ఈవినింగ్ మరి వీటికి లోపల దానా పెట్టి పిలుచుకొచ్చి కట్టేస్తాను. కట్టేసినప్పుడే ఇలాగా పొగ పెట్టేస్తామన్నమాట దోమల కోసమని. దోమలు పెద్ద లేవు కానీ అయినా మంచిది అని మనం మంచి ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేసిన వాళ్ళం అవుతాము, ఎన్విరాన్మెంట్ బాగుంటుందని. ఇలాగా కట్టేసినాక ఇలా కసు నూకేస్తా అనమాట. ఇది వచ్చేసి గొలకలు, మీకు తెలుసు నేను చీపురు వాడుకోకుండా ఇవి వాడతామనేసి, ఆవు దగ్గర ఇవి వాడితే మంచిది అనేసి అనమాట. ఇలాగంతా క్లీన్ చేసుకుంటాను. నైట్ పోయేటప్పుడు మరి ముందుకు వేరే ప్లేస్కి పెట్టేసి ఇంకా కొన్ని ఎక్కువ వేసి వెళ్తామన్నమాట. అంటే వాటికి కొంచెం వెచ్చదనం కూడా ఉంటుంది అని. తర్వాత ఇది మధ్యాహ్నం రోజు అండి. ఆ కర్రలన్నీ తెచ్చి ఇలా పెట్టారు. ఈ ప్లేస్లో మేము ఆవుకి గడ్డి పెట్టిస్తున్నాము. ఇది రాజు ఒక్కడే చేశాడనమాట. ఎక్కడెక్కడ పెట్టాలి అంటే మా హస్బెండ్ ఒక మనిషి తిరిగేటట్టు ఉండాలి అన్నారు. సో దాన్ని బేస్ చేసుకొని తను రెడీ చేస్తున్నాడు అనమాట. తను అసలు సండే కూడా రెస్ట్ తీసుకోడండి. సండే అప్పుడు కూడా ఫోన్ చేస్తాడు, ఫ్రీగా ఉంటే అమ్మ రానా అని. వచ్చే రాజు అంటే వస్తాడనమాట. ఇలాగ తనకి ఏ కర్రలు కావాలో అవి సాయితో చెప్పాడు, సాయి తెచ్చిచ్చాడు. వీళ్ళందరూ అసలు ఏమంటారు నమ్మిన బంటులా ఏమంటారు, నాకు అసలు వర్డ్స్ కూడా రావన్నమాట. ఎంత అభిమానంతో, ఊరికే డబ్బుల కోసం కాదండి వీళ్ళు చేసేది, మా ఇంట్లో మేము చేస్తున్నామని చేస్తారనమాట. వాళ్ళు కూడా అదే అంటారు, మామూలుగా ఏదో వేరే వాళ్ళకి చేసినట్లు చెయ్యరనమాట. ఇక్కడ చిన్న సాయి చూడండి, నేను కసు నూకుతుంటే చీపురు తీసుకొని తను నూకుతున్నాడు.
వీళ్ళందరూ అంతే అండి, ఏమన్నా చేస్తుంటే చేయనీరనమాట. ఇంకా వీళ్ళు లేనప్పుడే నేను ఏమన్నా పని చేస్తేనే వీళ్ళు ఆ పని చేస్తూ నాకు కూడా హెల్ప్ చేస్తారు. ఇట్లా అంతా కసువు అంతా నూకేశారు. నూకేసిన తర్వాత ఇది ఇంకా మరి నెక్స్ట్ డే మంగళవారం అవుతుందనేసి ఇక్కడ తోగుతున్నారు. జస్ట్ ఒక 5 సార్లు తోవి మనకు రైట్ సైడు ఆ మన్నును 5 దోశలు పక్కన పెట్టేసి ఇంకా ఆ రోజు వర్క్ స్టార్ట్ చేసినట్లు ఉంటుందనేసి. అంటే రెగ్యులర్గా చేస్తున్నారు కానీ మధ్యలో బాగా గ్యాప్ వచ్చిందనేసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసామని మరి అలా చేస్తున్నారనమాట. ఈ పని అంతా అయిపోయాక మళ్ళీ వాళ్ళు గోడ కట్టడానికని వెళ్ళారండి. 5:30 తర్వాత ఇంకా నా దగ్గరికి వచ్చారనమాట. నేను మన్ను అంతా కలుపుతుంటే ఎరువులు వచ్చి హెల్ప్ చేశారు. ఇక్కడ వచ్చేసి రాజేష్ అండి ఈ అబ్బాయి.
ఇంకా.
ఇది వచ్చేసి మేము రోజు ఆవుకి పొగబెట్టే ప్లేస్ అనమాట. గడ్డి అంతా ఇక్కడ మంట పెడతాము. దీంట్లో నేను వచ్చేసి ఆవు పేడ, కోళ్ళ పెంట, అలాగే వర్మీ కంపోస్ట్ ఇవన్నీ కలిపా అనమాట. సాయిను రాజేష్ చేస్తున్నారు చూడండి ఎంత బాగా చేస్తున్నారో. అంటే వీళ్ళు మేస్త్రీలే పనే కాదు, ఆల్రౌండర్స్ అనమాట. అన్ని పనులు చేస్తున్నారు. వాళ్ళ ఫేస్లలో చూడండి ఎంత హ్యాపీనెస్ ఉందో. వాళ్ళు ఏదో మొక్కుబడిగా చెప్పింది కదా చేస్తున్నాం అనేది కాకోకుండా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు అనమాట. ఇదెందుకు మేడం, అది ఎలా కలపాలి, ఇది ఎలా చేయాలి అని అడుక్కుంటా. నాకు వీళ్ళు ఒక 2.5 ఇయర్స్ నుంచి పరిచయం అండి. మాకు గోడ ఇవన్నీ పైన రూము ఇవన్నీ వీళ్ళే కట్టారు. ఈ అబ్బాయి అయితే రాజేష్ నాకు పెద్దగా తెలియదు అనమాట. సాయి వీళ్ళందరూ నాకు అప్పటి నుంచే తెలుసు అనమాట. మధ్యలో కూడా ఏదైనా అవసరం పడి ఎప్పుడన్నా ఏమన్నా కావాలంటే ఎమర్జెన్సీగా తెచ్చిస్తాడు ఈ అబ్బాయి. ఒక పక్క వీళ్ళు ఇవి చేస్తున్నారు, ఇంకో పక్క రాజు అది కడుతున్నాడు అనమాట గడ్డికి. ఏకాదశి నేను ఫాస్టింగు ముందు 3 రోజులు ఫుల్ వర్కు. మరి మేము ఇవన్నీ చేస్తుంటే సీసీ కెమెరా వాళ్ళు కూడా వచ్చారనమాట. ఆ వర్కు ఈ వర్కు. మళ్ళీ నేను ఈ ఇంటి నుంచి ఈవినింగ్ నడుచుకుంటూ మా ఇంటికి వెళ్ళా హాఫ్ కిలోమీటర్స్. అసలు నా మీద నాకే వండర్ అయిందనమాట, నేను ఇంత పని చేయగలనా అని. ఈరోజు మాత్రం చాలా గ్రేటు, ఎవ్వరు హెల్ప్ చేయకుండా అన్ని పనులు చేశాను. ఆవు పనులు, అదే కొత్త ఇంట్లో ఏమేమి పనులు చేస్తామో అవే అనమాట. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఇంట్లో పనులు చేసుకొని మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడికి వస్తా అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కలేని ఎనర్జీ వస్తుందండి. ఎంత ఫాస్టింగ్ ఉన్నా, హెడేక్ ఉన్నా, అదే అంటారు కదా, మనకు కష్టమున్నా ఇష్టంతో చేస్తే ఇష్టమైన పనులు ఈజీగా చేస్తామని. వీళ్ళు కూడా అంతే అనమాట, ఎంతో ఇష్టంగా చేస్తారు. వీళ్ళు అంటారు ఇలాగ ఎవ్వరు చేయరు మేడం మీరు తప్ప. ఆల్మోస్ట్ 6:30 అయింది చూడండి.
అని.
ఇక్కడ రాజు ఉన్నాడనమాట. రాజు అంతా రెడీ చేసేసాడు. ఇంకా గడ్డి కోసం వెయిట్ చేస్తున్నాడు రాజు. ఇంకా ఒకడైనా చేసుకుంటాడు, అయినా కానీ నేను వాళ్ళని హెల్ప్ చేయమన్నాను. వీళ్ళు కూడా అది వాళ్ళకి అడ్డం అనమాట. మళ్ళీ పని చేసుకునే వాళ్ళకి కూడా ప్రాబ్లమే. సో ఇదంతా గడ్డి ఇలా చేసేసి వెళ్ళారనమాట. ఇవన్నీ వీళ్ళు ప్రేమతో చేస్తున్నారండి. ఇక్కడ సాయి వచ్చాడు అంత లోపలే, ఇంకా ఏం పని అవ్వలేదని. ఇది వచ్చేసి నేను సీసీ కెమెరాలో రికార్డ్ అయిండే తీసా అనమాట. నేను పని చేసేటప్పుడు చాలా మటుకు వీడియోస్ తీయనండి, ఎందుకంటే నాకు వేరే వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉండరనమాట. సో నాకు ముందు పోతానే అక్కడ పని అయిపోవాలి. ఇంకా నేను ఇక్కడ కసు నూకుతుంటే సాయి కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు చూడండి. సాయి వాళ్ళ ఇంట్లో ఇక్కడ ఉండే పుల్ల అక్కడ పెట్టాడంట, కానీ అందరూ బాగా హెల్ప్ చేశారు. నేను కూడా వాళ్ళని అలాగే అభిమానిస్తానండి, అంతా దేవుని దయ. ఫైనలీ ఇలా ఉందన్నమాట గడ్డివాము. సాయి మార్నింగ్ పిక్ పంపించాడు. ఓకే అండి, బాయ్ అండి.